నెల్లూరు నగరంలోని బట్వాడి పాలెం సమీపంలో fiza Hyderabad pure mutton haleem stall ని ఘనంగా ఏర్పాటు చేశారు. తమ వద్ద ప్యూర్ మటన్ హలీం గత 6 సంవత్సరాల నుండి రంజాన్ పవిత్ర మాసంలో ఏర్పాటు చేస్తామని, మహానగరాలకు దీటుగా హలీం టేస్ట్ ఉంటుందని, అదే క్రమంలో డబల్ కా మీఠా సేమియా, తమ్రోటి సేమియా తదితర స్వీట్స్ ప్రత్యేకంగా లభించునని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి విచ్చేసి తమ హలీం టేస్ట్ చూడవలసిందిగా కార్యనిర్వాహకులు సమీ గారు తెలియజేశారు. కార్యక్రమంలో సమీ, రియాజ్, షావుల్ తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Fiza haleem, mutton haleem. మేము హైదరాబాద్ కన్నా మించి బాగా ఉంటుంది టేస్ట్. 220 నుంచి 370 దాకా ప్రైస్ ఇది. మా సాయంత్రం 5 నుంచి 10 దాకా టైమింగ్. పట్వాడిపాలెం సికిందర్ టీ అంగడి పక్కన మాది ఇది మూడో బ్రాంచ్. మీరు వచ్చి టేస్ట్ చూడండి, చూసి మీరే చెప్పగలుగుతారు ఎట్లుంటుంది అనేది.
అంటే జనరల్గా హైదరాబాద్లో మాత్రమే హలీం అనేది ఒకప్పుడు ఫేమస్ ఉంది. ఇప్పుడు నెల్లూరులో ఫేమస్ అయిపోయింది హలీం. దానికి కారణం ఏంటి?
కారణం అంటే మన టేస్ట్ బట్టి దానికంటే టేస్ట్ మాది బాగుంటుంది హైదరాబాద్ కన్నా. ఒకసారి టేస్ట్ చూస్తే మీకు తెలుస్తుంది.
ఎట్లా మీరు ఇక్కడ ఈ కుక్ అనేది హైదరాబాద్ నుంచి తీసుకొని రావడం జరిగిందా, లేకపోతే ఎట్లా చేస్తున్నారు?
లేదు లేదు, మనమే ఓన్ తయారీ.
మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు.
అవును, Own manufacturing.
Okay, timing విషయానికి వస్తే ఎప్పుడు ఉంటుంది?
సాయంత్రం 5 నుంచి 10 దాకా, 5 to 10,
10 దాకా ఉంటుంది. ప్రైస్ అయితే 220 నుంచి 370 వరకు.
370 దాకా.
అవునండి. అట్లా అదే విధంగా స్వీట్స్ ఏమన్నా రంజాన్ మాసానికి ప్రత్యేకంగా మీరు ఏర్పాటు చేస్తారా?
డబుల్ రోటీ మిఠా ఆర్డర్ ఏమైనా ఇస్తే చేయగలుగుతాం. అవరే క్యా నామ్ జీవా మిఠా, కుర్బానీ స్వీటు, అది కూడా బాగుంటుంది.
అది ఎప్పుడు ఏర్పాటు చేస్తారు?
అది రేపు నుంచి స్టార్ట్ అవుతుంది.
రేపు నుంచి. అంటే జనరల్గా ఈ హలీంతో పాటు స్వీట్ కూడా చాలా మంది తీసుకెళ్తున్నారు.
సో ఇంకా ఇలా వీళ్ళు వచ్చి అడుగుతున్నారు.
ఓకే, సరే.
సో దాన్ని మేము చూసుకొని దాన్ని
హలీం ఎప్పుడైనా ఎవరైనా మీరు హోల్సేల్గా మీరు అడిగితే ఇవ్వగలుగుతారా?
వేయగలుగుతాం,
మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉంటే చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతాం.
చెప్పండి నెంబరు.
9966122061.
ఓకే, మీ పేరు?
0.
మీ పేరు?
నా సమీ.
మీ యొక్క బ్రాంచెస్ అన్నారు కదా, ఎక్కడెక్కడ ఉన్నాయి fiza అనే బ్రాంచెస్?
జెండా వీధి ఈస్ట్ ఫ్యామిలీ దగ్గర ఒకటి వచ్చి చిల్డ్రన్స్ పార్క్ దగ్గర.
సో మీ బ్రాంచ్ల దగ్గర అంతా కూడా ఇదే ప్రైస్ ఉంటుందా, వేరు వేరు ఉంటుందా?
ఇదే ప్రైస్, సేమ్ టు సేమ్, మారేదే ఆడ కూడా అంతే ఉంటుంది.
అంటే ఇక్కడ ఎంత ఉంటుందో అదే అక్కడ అంతే ఉంటుంది.
పరంగా సేమ్ టు సేమ్ ఉంటుంది. ఈ ప్రైస్ ప్రతి ఒక్క దగ్గర అదే ప్రైస్ ఉంటుంది మా దగ్గర.
అంటే మనకి నెల్లూరు ప్రియులు భోజన ప్రియులు అంటారు. సో ఫుడ్ని బాగా ఆదరిస్తారు. హలీంని ఎట్లా ఆదరిస్తున్నారు?
టేస్ట్ బాగుంది కాబట్టి మా దగ్గరకు వస్తున్నారు. దేవుడి దయ వల్ల ఇమ్మీడియట్లీగా రాగానే ఇమ్మీడియట్లీగా మనం ఫుడ్ సర్వీస్ చేస్తున్నాం.
ఓకే, మీకు ఈ ఫీల్డ్లో ఎన్ని ఇయర్స్ నుంచి అనుభవం కలిగి ఉన్నది?
7 ఇయర్స్ నుంచి ఉంది మాకు.
అంటే గత 7 సంవత్సరాల నుంచి మనం హలీంని ఏర్పాటు చేస్తున్నారు మీరు. ఓకే అండి.
ఒక 5 సంవత్సరాల నుంచి మనమే ఓన్ తయారీ చేస్తాం, మేమే చేస్తాం.
అంటే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మీరే చేస్తారు. ఇది చేయాలంటే కొంచెం టైం పడుతుంది. అంటే ఎన్ని అవర్స్ పడుతుంది మినిమం?
మేము ఉదయం నుంచి స్టార్ట్ చేస్తాం, 4 గంటలకి కంప్లీట్ అయిపోద్ది. అప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం ఎవరికి వాళ్ళకి ఇచ్చేయాలి.
ఓకే ఓకే అండి, thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.